హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ప్రొద్దుటూరులోని ఈశ్వర్ నగర్ 11వ వార్డులో ఉన్నాం. ఈ 11వ వార్డులో ఉన్న కమిటీ మెంబర్ అయిన సాయి గారు ఇక్కడ ఉన్నాడు. ఆయన గురించి తెలుసుకుందాం. వీళ్ళ వినాయకుడి విశేషాలు ఏంటి అన్నీ అని కనుక్కుందాం. సార్ చెప్పండి సార్, మీ పేరు ఏం పేరు?
నా పేరు గిత్తల సాయి కుమార్.
మీరు ఎన్నేళ్ళ నుంచి ఇక్కడ బొమ్మను పెడుతున్నారు?
11 సంవత్సరాలు, 11 సంవత్సరం అయింది ఈసారికి. ప్రతి ఇయర్ కంటే ఈ ఇయర్ బాగా చేసినాం. ముగ్గులు పోటీలు కానీ అన్నదానాలు కానీ మొత్తం అన్నీ బాగా చేసినాం.
ఎన్ని రోజులు పెడుతున్నారు సార్?
9 రోజులు అనుకున్నాం.
9 రోజులు.
9 రోజులు.
మీ యొక్క కమిటీ నేమ్ ఏదో రివీల్ చేయగలరా?
EWR.
EWR youth. కావున అందరు EWR యూత్ని ఫాలో కావాల్సిందిగా కోరుకుంటున్నాం. అలాగే మీరు మా వీడియో చూస్తున్న వాళ్ళకి ఏమైనా చెప్పాలనుకుంటున్నాను
ఈసారి అందరూ కానీ కరెంటు ద్వారా అందరూ షార్ట్ సర్క్యూట్ అవుతుంది, అది జాగ్రత్తగా ఉంటే మనం బాగుంటామని కోరుకుంటున్నాం.
ప్రతి ఒక్కరికి అని చెప్తాను.
ప్రతి ఒక్కరికి అది జరగాలని చెప్తున్నాం.
ఓకే, మీ కమిటీ యొక్క వాళ్ళకందరికీ పేరు పేరున thanks చెప్పుకుంటాను. అలాగే ఇంకొకరు ఎవరైనా వస్తే మీ వాళ్ళని. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ప్రొద్దుటూరులో ఈశ్వర్ నగర్ 11వ వార్డులో ఉన్నాం. ఇలా యూత్ పేరు, కమిటీ మెంబర్ పేరు అంతా వాళ్ళ గురించి తెలుసుకున్నాం. ఇక్కడ ఒక అతను ఉన్నాడు, అతని పేరు అడుగుదాం. ఫస్ట్ మీ పేరు ఏం పేరునా?
నా పేరు సుబ్బయ్య.
మీ యొక్క కమిటీ ఒక నేమ్ పేరు చెప్పగలరా?
మేము గత 11 సంవత్సరాల నుంచి ఈ ఉత్సవాన్ని నిర్వహిస్తున్నాము. ఈశ్వర్ రెడ్డి నగర్ 11వ వార్డు, ప్రొద్దుటూరు మండలము, కడప జిల్లాలో. ఈ ఉత్సవాన్ని గత 11 సంవత్సరాల నుంచి రన్ చేస్తున్నాము. కానీ గత 4 సంవత్సరాల నుంచి దీన్ని ఒక రేంజ్లో తీసుకెళ్లాలని 9 రోజులు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఈ 9 రోజుల కార్యక్రమంలో మొదటి రోజు దేవుణ్ణి భక్తితో పూజించి మంగళహారతులు ఇలాంటి కార్యక్రమాలు చేసి, రెండవ రోజు చిన్నపిల్లలకు ఆటల ప్రోగ్రాంలు ఇలాంటివి చేసి, మూడో రోజు అనేది అన్నదానం అనే కార్యక్రమాన్ని నిర్వహించాము. ఈరోజు మన పూలకాజన వారి సహకారంతో ఈరోజు ముగ్గుల పోటీ కార్యక్రమాన్ని నిర్వహించాము. కావున ఈ ముగ్గుల పోటీ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మకు, ఆడబిడ్డలకు వారు వేసిన ముగ్గుని ఆధారంగా చేసుకొని వాళ్ళ బహుమతులు అనేవి డిసైడ్ చేయబడ్డాయి. కావున ఎవరైతే ఈ ముగ్గుల పోటీ కార్యక్రమానికి సహకరించారో ఆయన చేతుల మీదుగా first prize, second prize and third prize, అదేవిధంగా మిగతా 5, 6, 7 ప్రైజులు కానీ ఇస్తారు. అదేవిధంగా ఈ ముగ్గుల పోటీ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి నిరుత్సాహపడకుండా పాల్గొన్న ప్రతి ఒక్కరికి ఏదో ఒక మా కమిటీ తరపున అండ్ ఆ పూలకాజన్న సహకారంతో ఇప్పుడు ఏ ఒక్కరూ బాధపడకుండా సంతోషంగా ఉండాలని పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి గిఫ్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ముగ్గుల పోటీ కార్యక్రమం అయిపోయిన తర్వాత రేపు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించాము. ఆ అన్నదాన కార్యక్రమంలో కానీ ప్రతి ఒక్కరు వచ్చి పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. ఈ అన్నదాన కార్యక్రమం తర్వాత 8వ రోజు కమిటీ వారి తరఫున డ్యాన్స్ ప్రోగ్రామ్ని నిర్వహించాము. ఆ డ్యాన్స్ ప్రోగ్రాంలో దేవుని చేతిలో నిత్యం 9 రోజులు పూజింపబడిన లడ్డుని, ఆ దేవుడి మెడలో హారంగా అలంకరించిన నోట్ల దండని, అదే విధంగా ఆ దేవునికి ఈ బొడ్డుకి అతికించిన 2 తులాల వెండి బిల్లని వేలంపాటలో ప్రదర్శిస్తున్నాము. కావున ఆసక్తి కలవారు ప్రతి ఒక్కరు వచ్చి ఆ వేలంపాటలో పాల్గొనాల్సిందిగా కోరుతున్నాము. ఈ ఈ ఈ అవకాశాన్ని కల్పించిన AKTV NEWS వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. బోలో గణేష్ మహారాజ్ కే. Thank you.
చాలా thanks bye గారు.
మాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మీ ఛానల్ వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. బోలో గణేష్ మహారాజ్ కే.
పూలగాజాను మాట్లాడుతున్నాను. మా కుటుంబ సహకారంతో కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం ఈశ్వరెడ్డి నగరం యందు శ్రీ వరసిద్ధి వినాయక ఉత్సవ కమిటీ 11వ వార్షికోత్సవము విఘ్నేశ్వరుని ఆశీస్సులతో ముగ్గుల పోటీ యందు మహిళలచే ఇంత గొప్ప కార్యక్రమంను చేపట్టడము జరిగినది. ముగ్గులను పరిశీలించిన తర్వాత బహుమతులను ఇవ్వడము జరిగినది. ఈ కార్యక్రమంలో ప్రతి మహిళకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ మరియు ఈ కమిటీకి ప్రతి ఒక్కరికి ధన్యవాదములు తెలుపుకుంటున్నాను. ఇలాగే వచ్చే సంవత్సరం కూడా జరుపుకోవాలని ఆశిస్తూ దేవుని కోరుకుంటున్నాను. పూలకాజ ఇడ్లు పూలకాజ.
స్టేజ్ దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాము. పాల్గొన్న ప్రతి ఒక్కరికి శ్రీ వరసిద్ధి వినాయక ఉత్సవ కమిటీ 11వ వార్షికోత్సవం సందర్భంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ ముగ్గుల పోటీ కార్యక్రమంలో 1, 2, 3, 5, 6 ప్రైజులతో కాకుండా ఈ ముగ్గుల పోటీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి సంతోషపడాలనే ఉద్దేశంతో మన పూలగాయ అన్నవారు ప్రతి ఒక్కరికి ఆయన శక్తి కొద్దీ మీకు బహుమతి ఇస్తున్నారు. కావున ప్రతి ఒక్కరూ సంతోషంగా ఈ బహుమతిని స్వీకరించవలసిందిగా కోరుతున్నాము. ఈ ముగ్గుల పోటీ కార్యక్రమంలో మొదటి బహుమతి గెలుచుకున్న వారు టి సువర్ణ. తప్పట్లు. టి సువర్ణ ఎక్కడున్న స్టేజ్ దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాము. అందరూ ఒకసారి క్లాప్స్ కొట్టండి గట్టిగా. టి రేణుక నెంబర్ 19. గట్టిగా క్లాప్స్. చప్పట్లు.
నాలుగవ బహుమతి గెలుచుకున్న వారు సి సుమతి గారు. సి సుమతి. కె చంద్రిక. కె చంద్రిక ఎవరు? గట్టిగా చెప్పట్లు. కె చంద్రిక గారు. కె పావని. బహుమతి గట్టిగా చప్పట్లు కొట్టండి. గెలుచుకున్న వారు జె వెంకటలక్ష్మి గారు. జె వెంకటలక్ష్మి గారు చప్పట్లు గట్టిగా.
ఇటు చూడు, ఇటు చూడండి, ఇటు చూడండి.
గెలుచుకున్న వారు జె వెంకటలక్ష్మి గారు. గట్టిగా క్లాస్, గట్టిగా. పి లక్ష్మి, పెనుగొండ లక్ష్మి.
యాళ్ళబ్బా అంత కాదు కానీ
కె హరిత గారు.
నేను ఇంకా అక్కడనే ఉన్నా అత్తగారింటికాడనే. పెడతారా తింటాను కూర్చుంటాను. ఇంకా 10 రోజులు ఉండు ఏమి.
పి లక్ష్మి బ్రాకెట్లో లహరి. 10వ బహుమతి గెలుచుకున్న వారు పి లక్ష్మి. ఎం గాయత్రి. ఎం గాయత్రి గారు చప్పట్లు గట్టిగా. 13 కె భద్రావతి. 13 కె భద్రావతి. 14 పి చందన గారు. చందన. 15 వి మాధవి. 16 జె సిరి. 16 జె సిరి గారు. D Sujatha. K Venkata Subbamma. Claps.
చప్పట్లు గట్టిగా. దయచేసి గిఫ్ట్లు తీసుకునే వాళ్ళు, చూడ్డానికి వచ్చిన వాళ్ళు ఒక 5 నిమిషాలు ఉంటే అందరినీ. ఎం అశ్విని గారు వచ్చి గిఫ్ట్ తీసుకో. 23 రిషినా, వాళ్ళ కొడుకు వచ్చే తీసుకోవాలా, అక్క వచ్చే తీసుకో ఇచ్చే. ఓ నీ పేరు దేవి కదా, భవానీ ఏది? భవానీ వేసిన వాళ్ళే తీసుకోవాలి కా. గట్టిగా చప్పట్లు. ప్రణవి 20 కమిటీ 11వ వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు ముగ్గుల పోటీ కార్యక్రమానికి సహకరించిన పుట్టగాజన్న వారి కుటుంబ సభ్యులకు ఆ దేవుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈ ముగ్గుల పోటీ కార్యక్రమంలో పాల్గొన్న అక్క చెల్లెమ్మలు, ఆడబిడ్డలకు శ్రీ వరసిద్ధి వినాయక ఉత్సవ కమిటీ 11వ వార్షికోత్సవం సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. బోలో గణేష్ మహారాజ్ కి.